Hi friends, welcome to Easy Cooking. ఈరోజు ఈజీ కుకింగ్ కిచెన్లో ఒక మంచి హెల్దీ హెల్దీగా మరియు టేస్టీగా డెలిషియస్గా ఉన్న ఒక స్వీట్ని చేయబోతున్నామండి. దాని పేరు ఏంటి అంటే బెల్లం మలీదా అనమాట. ఇది చక్కెర అసలు వాడకుండా కేవలం బెల్లము గోధుమ పిండితో చేసుకుంటాము. చాలా ఈజీ ఈజీ ప్లస్ టేస్టీ అనమాట. అందరూ తప్పకుండా ట్రై చేయండి. దీనికోసము టూ కప్స్ వీట్ ఫ్లవర్ లేదా గోధుమ పిండి, పావు కప్పు వరకు సూజీ రవ్వ లేదా బొంబాయి రవ్వ, రెండు చక్కగా కలుపుకోవాలండి. రెండు చక్కగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత కాచి చల్లార్చిన పాలు వన్ కప్ యాడ్ చేశాను. తర్వాత ghee two tablespoons add చేశాను. ఇవన్నీ చక్కగా మిక్స్ చేసుకొని కాస్త కాస్త వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండి లాగానే సాఫ్ట్గా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ చేయాలండి. ఇక గోధుమ పిండి ప్లస్ జాగరీ యూస్ చేస్తున్నాం మనము. ఇందులో ఐరన్ చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. తర్వాత వీట్స్లో micro nutrients like potassium, calcium, phosphorus, zinc, తర్వాత కాపర్ ఇవన్నీ ఉంటాయండి. జాగరీలో కూడా అంతే ఐరన్ రిచ్గా ఉంటుంది. తర్వాత డైజెషన్కి కూడా చాలా మంచిది, కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది. ఇక ఈ స్వీట్ని మలీదాని డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం మోడరేట్ మోతాదులో తీసుకోవచ్చండి. స్వీట్ తిన్నా తినాలి అని క్రేవింగ్స్గా ఉన్నప్పుడు ఈ స్వీట్ ఇలా మలీదాని చేసుకొని త్వరగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చండి. ఇవి ఒక టూ త్రీ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ two three days five days వరకు స్టోర్ చేసుకోవచ్చు. చపాతీలాగా రోల్ చేసుకోవాలి. కావాలంటే పొడిపిండి చల్లుకోవచ్చు. నేను కాస్త నెయ్యి వేసుకొని రోల్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా వన్ సైడు ఘీ అప్లై చేసుకొని మనం నార్మల్గా పరాటాస్ చేసుకుంటాం కదా, ఆ విధంగా ఫ్యాన్ ఫోల్డింగ్ చేసుకొని చపాతీలు చేసేసుకోవాలండి. టూ కప్స్ గోధుమ పిండికి ఒక పావు కప్పు నుండి హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వ, వన్ కప్ జాగరి ముందుగానే పొడి చేసి పెట్టుకోవాలి బెల్లము, వన్ కప్పు తురుముకున్న కొబ్బరి, ఎండు కొబ్బరిను తురుముకోవాలన్నమాట. డెసికో సారీ డెసికేటెడ్ కోకోనట్ అంటారు కదా, అది కరెక్ట్గా సరిపోతాయండి మెజర్మెంట్స్. ఇలా చపాతీస్ రోల్ చేసుకొని వేడి చేసుకున్న పెనంపై నార్మల్గా మనం చపాతీస్ కాల్చుకుంటాం కదా, ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కాకుండా కాస్త ఘీ అప్లై చేసుకుంటే మరింత రుచికరంగా ఉంటాయండి. ఈ మలీదాలో మనము ఆయిల్ వాడము అసలు.
ఇంకా జాగరీ మనం యూజ్ చేస్తున్నాం కాబట్టి ఏం డౌట్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా స్వీట్ ఎంజాయ్ చేయొచ్చండి మలీదాని. ఒక్కోసారి స్వీట్ తినాలి అని మనకు స్వీట్ క్రేవింగ్స్ వస్తుంటాయి. అలాంటప్పుడు ఇంట్లో అన్నీ ఎలాగా ఉండే ఉండే ఇంగ్రీడియంట్సే కాబట్టి ఐటమ్స్ అన్నీ అప్పటికప్పుడు ఒక రెండు చపాతీలు అలా చేసుకొని ఒక కాస్త బెల్లం పౌడరు, డెసికేట్ కోకోనట్ ఇవన్నీ కలిపేసుకుంటే మలీదా రెడీ అయిపోతుంది. ముఖ్యంగా హెల్దీ హెల్దీ రెసిపీ కదా, మనము షుగర్ కానీ ఎక్కువ మరీ ఎక్కువ నూనె నూనె నెయ్యిలు అలా వాడకుండా మనకు ఈజీగా అవైలబుల్గా ఉన్న వాటితో చేసుకోవచ్చు అనమాట మలీదాన్ని. చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత చపాతీస్ పక్కన పెట్టేసుకోవాలండి. అదే ప్యాన్ పైన టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ సోంఫ్ అండి, ఫెనల్ సీడ్స్ అంటారు కదా, అవి కూడా యాడ్ చేసి ఒకసారి చక్కగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే విధంగా. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను, ఆ వేడికే ఇవి వేగిపోతాయి అన్నమాట. ఇవి వేపుకున్న తర్వాత గసగసాలు లేదా పాపీ సీడ్స్ అవి కూడా వేసి వేపుకోవాలి. ఈ సోంఫ్ అయితే గిన పక్కన పెట్టేశానండి, ప్లేట్లో పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఇక గసగసాలు యాడ్ చేశాను. గసగసాలు కాస్త చిటచిటమన్న తర్వాత మనము తురుము పెట్టుకున్న కొబ్బరి కూడా యాడ్ చేసేసాను, వన్ కప్పు. ఇక కొబ్బరి వల్ల మనకు స్కిన్లో మంచి షైన్ వస్తుంది, హెయిర్ చాలా మంచిగా పెరుగుతుందండి. ఇది ఇందులో గుడ్ గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది కాబట్టి ఇవి కూడా తీసుకోవచ్చు. ఒక లిమిటెడ్గా తగినంత మోతాదులో తీసుకుంటే మనకు మంచిగా ఉంటుందన్నమాట, చాలా మంచిది. చపాతీస్ చల్లారిపోయాయండి. ఇప్పుడు ఇలా రఫ్గా తుంచేసుకొని ఒక్కొక్క బ్యాచ్లో ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక చపాతీ, తర్వాత కాస్త జాగరీ పౌడరు, కాస్త సోంపు వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి పల్స్ మోడ్లోనే. మరి పేస్ట్ లాగా మెత్తగా చేయనే చేయకూడదు, ఒక టూ త్రీ టైమ్స్ పల్స్ చేసుకుంటే చాలు. జాగరీని మాత్రం కాస్త పౌడర్గా చేసుకొని పెట్టుకోవాలి, లేకపోతే మిక్సీ బ్లేడ్స్ కూడా ఒకసారి విరిగిపోతాయి. కాస్త సోంపు కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలా చేసుకున్న తర్వాత ఈ మిక్చర్లోనే డెసికేటెడ్ కోకోనట్, తర్వాత గసగసాలు అన్నీ మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. హ్యాపీగా ఎంజాయ్ చేయండి మలీదాను. Thanks for watching. Take care. Bye bye.